ఆంధ్రప్రదేశ్ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర క్రీడాకారులు జాతీయ స్థాయిలో మరోసారి ప్రతిభ చాటారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఒకటి వరకు జరిగిన నేషనల్ యోగాసన ఛాంపియన్షిప్లో తిరుపతికి చెందిన P Prasanna gold medal, Alam Sujatha silver medal సాధించారు. అదేవిధంగా ఢిల్లీలో జరిగిన పారా యోగాసన సాంగ్ ఛాంపియన్షిప్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రతినిధులు మెరుగైన ఫలితాలు సాధించారు.
Yogasana sports association of Andhra Pradesh యొక్క ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా అమరావతిలో ఒక జాతీయ స్థాయి యోగాసన పోటీలు నిర్వహించడం జరిగింది. అవి కూడా అధికారికంగా నిర్ధారించబడినటువంటి సంస్థ, జాతీయ సంస్థతో యోగాసన భారత్తో కలిసి ఒక పెద్ద ఎత్తున సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు కానీ మేనేజర్లు కానీ సుమారు ముప్పై రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఈవెంటు గత నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఏర్పాటు చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి విజయం కూడా సాధించడం జరిగింది మీ అందరి యొక్క సహకారంతో. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం, అంత మంచి కార్యక్రమానికి తోడ్పాటు అందించినటువంటి ప్రతి ఒక్కరికి, అసోసియేషన్లో పని ఉన్నటువంటి, ఆర్గనైజేషన్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి విచ్చేసి ఆ పోటీలు విజయవంతం కావటానికి సహకరించినటువంటి క్రీడాకారులకి, ఆయా రాష్ట్రాల యొక్క అసోసియేషన్లకి, ప్రత్యేకించి ఇక్కడ మాకు అవకాశం కల్పించినటువంటి యోగాసన భారత్ జయదీప్ ఆర్యా గారికి, అలాగే ఉదిత్ షా గారికి, ఈ విధంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి యోగాసన అంటే ఎలా జరుగుతుందో అని ఈ ప్రాంతానికి Yoga అంటే అది మన జీవన శైలిని మార్చుకోవటం కోసం, లేదా ఆరోగ్యం కోసం, లేదా కొంత ఆధ్యాత్మికమైనటువంటి భావన కోసం అనేటువంటి పరిస్థితి నుంచి ఒక స్పోర్ట్గా, ఒక క్రీడగా అది రూపాంతరం చెందిన తర్వాత ఎలా ఉంటుందో ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మీడియా వారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సో నిజంగా first of all on behalf of the Yogasana Sports Association of Andhra Pradesh తరపు నుంచి ఈ ఈవెంట్ సక్సెస్ చేయటం మాకు అవకాశం ఇచ్చినటువంటి జయదీప్ ఆర్య గారికి, ఉదిత్ షేత్ గారికి, అలానే Nationals నుంచి మాకు సపోర్ట్ చేసిన అందరికీ, ఇక్కడ ప్రత్యేకంగా మేము ఇంత జాతీయ స్థాయిలో అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఇంత విజయవంతం చేయటానికి ముఖ్య కారకులు పక్కన చెరువు పక్కన కూర్చొని ఉన్నారు. సో ఫ్రంట్లో ఫ్రంట్ ఎండ్లో మేము ఉన్నప్పటికీ బ్యాక్ ఎండ్లో మాకు ఎప్పుడు ఏ విషయంలో కొంత సలహాలు సూచనలు కావాలి అన్న వెంటనే with in time with in second మాకు రెస్పాండ్ అయ్యి ఇవ్వటం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయము. యాక్చువల్లీ చాలామంది ఉన్నారండి అసోసియేషన్ సభ్యులు, పేరు పేరున నేను చెప్పలేను కానీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.